THINKERS THOUGHT YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు వాస్తవంగా లైవ్ సెషన్లో రవీందర్ సార్ యొక్క డిఎస్సి ప్రస్థానం సెషన్ ఉండాల్సి ఉండే, కానీ అది కొంత టెక్నికల్ ప్రాబ్లం బట్టి లైఫ్లో చాలా స్ట్రగుల్స్తో ఏ విధంగా అయితే వాళ్ళు జాబ్ సంపాదించడానికి ప్రయత్నించారో వాళ్ళు ఎదుర్కొని వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు మనకు చాలా ఉంటాయి. మనందరికీ తెలిసిన సామెత ఒకటి ఉంటుంది. సో అనుభవంతో చెప్పినటువంటి ఆ మాటలకు విలువ ఎక్కువ అని వారి యొక్క లైఫ్ స్టైల్ కానీ అతని యొక్క ప్రిపరేషన్ అంతా నేను వింటూ ఉన్నప్పుడు ఇది చాలా అవసరం ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్కి, ఇప్పుడున్న అభ్యర్థులందరి యొక్క మానసిక పరిస్థితి అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది అనేటువంటి ఉద్దేశంతో దాదాపుగా ఆ సార్ యొక్క లైవ్ సెషన్ని నేను చేయాలనుకుంటున్నాను. మొత్తము రాసినటువంటి అభ్యర్థులు 2,45,000 మంది అయితే ఉన్న పోస్టులు 11,000 మంది కంటే ఎక్కువ. అసలు మిగతా వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు మానసికంగా ఏ విధంగా ఫ్యూచర్ని రాబోయేటువంటి పరిస్థితులను ఎదుర్కొని ముందుకెళ్ళాలి, నిలదొక్కుకోవాలి, ఆ ఆశ ఇప్పటితోనే వదిలేయకూడదు. ఇన్స్పైర్డ్ లైఫ్ స్టైల్స్ని నేను ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నాను. సో మీరందరూ ఈ యొక్క ఛానల్లో వచ్చేటువంటి వీడియోస్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయాలని, అదేవిధంగా మీరు ఎలాంటి అంశాలను కోరుకుంటున్నారో తెలియజేస్తే ఫ్యూచర్లో ఆ విషయాలపైన నేను వీడియోస్ చేయడానికి ముందుంటాను. Thank you all.